ప్రభుత్వం రైతులకు అందిస్తున్న మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ. రాష్ట్ర ప్రభుత్వం రైతులు పండించిన ఒక కింటా కందులకు మద్దతు ధర ఏడు వేలకు ఐదు వందల యాభై రూపాయల నూతన కొనుగోలు కేంద్రాన్ని డోన్ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా ద్వారా మాట్లాడుతూ రైతులు పండించిన ఒక కింటా కందులకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలను డోన్ నియోజకవర్గంలోని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీల ప్రకారం రైతులు పండించిన పంటలకు ప్రభుత్వం తరపున మద్దతు ధరలు ప్రకటిస్తూ రైతుల పక్షపాతిగా నిలుస్తున్నాడన్నారు. ఆనాటి ప్రభుత్వంలో రైతులను పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించిందని, రైతు కుటుంబంలో పుట్టిన మా కోట్ల కుటుంబానికి రైతుల యొక్క బాధలు తెలుసునని, డోన్ నియోజకవర్గంలోని రైతుల సమస్యలను పరిష్కరించడానికి మేము ఎప్పుడూ ముందుంటామని తెలిపారు. రైతు భరోసా కేంద్రాలలో రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన కందులకు మద్దతు ధరను ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్బీకే అధికారి హరినాథ్ రెడ్డి, డోన్ డివిజన్ వ్యవసాయ అధికారి అశోక్ వర్ధన్ రెడ్డి, కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి, కూటమి నాయకులు వడ్డే మహారాజ్, బ్రహ్మం, వలస రామకృష్ణ, రైతులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు రాజులు కావాలనే ఉద్దేశంతో డోన్ నియోజకవర్గంలో ఈరోజు ఇటువంటి రైతులకు ఉపయోగపడే కార్యక్రమాల్లో.
అంజలి. ఈరోజు ఎంతో రోజులుగా రైతులు కొద్ది గత పది రోజులుగా కందులు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈరోజు ఈ అందరి కోసం ప్రభుత్వం ఇచ్చినందుకు రైతు సోదరుల తరపున, అందరి తరపు మార్కెట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో మనకు ప్రస్తుతం ఏంటంటే కనుక డైరెక్టర్ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కందులు బఫర్ అంటే రేషన్కి ఇవ్వడానికి కోసం అని చెప్పేసి మనము డిసెంబర్ నెల నుంచి కొనుగోలు చేయాలని మనకు ఆదేశాలు అప్పటి నుంచి వచ్చాయి. తర్వాత రాను రాను గరిష్ట మార్కెట్ ధర ఎనిమిది వేల నుంచి ఒక్కసారిగా పడిపోతూ ఆరు వేలకు వచ్చేసింది. సో ఈ ఉద్దేశంతో మనం నాఫెడ్ తరపున, అంటే ఇప్పుడు మేజర్ నాఫెడ్ ప్రొక్యూర్మెంట్ ఇది, నాఫెడ్ కోసం అని చెప్పేసి మార్కెట్ తరపున మనము.
కొనుగోలు సెంటర్స్ మార్కెట్ ద్వారా ఎక్కువ చేస్తే రైతులకి బాగుంటుంది మేడం. అంటే మండలానికి ఒక పది పన్నెండు కేంద్రాలు పెడితే ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది మేడం. అదొకసారి తమరి దృష్టికి తెస్తున్నాము. ఇంకా ఒకవేళ ప్రతి గ్రామంలో కొంటే ఇంకా మంచిది మేడం. అయితే కనీసం ఒక రెండు మూడు గ్రామాలని క్లస్టర్ చేసి మార్కెట్ వాళ్ళకి కొద్దిగా మీ నుంచి సూచనలు ఇస్తే బాగుంటుంది మేడం. ఎందుకంటే రైతులు దూర ప్రయాణం చేయాలన్నా తక్కువ క్వాంటిటీస్ ఉంటాయి, చిన్న రైతులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఉపయోగం ఉంటుంది మేడం. అది.
మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయనటువంటి కొనుగోలు కేంద్రం ఇది. మేము గత నాలుగు రోజుల కిందట నేను డిఎం గారు డిస్కస్ చేయడం జరిగింది. కంది పంట ఏ ఏ ప్రాంతాల్లో పండిస్తారంటే డోన్ ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు అని చెప్తే మనం డోన్లోనే మనం కొనుగోలు సెంటర్ ఏర్పాటు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది.
ఏడు వేల ఐదు వందల రూపాయలు.
ఇంకా ఇదే కందులే కాకుండా వేరే ఏదన్నా కావాలంటే ఇక్కడనే వ్యవసాయ అధికారి గారు కూడా ఉన్నారు. ఆయన మన అంటే మన దగ్గరికి వచ్చి ఏ మన భూమికి ఏదైతే సూట్ అవుతాయో అవన్నిటిని కూడా మీరు అంటే వాళ్ళకి తెలియజేస్తే కనీసం మా రైతులు బాగుపడి, ఎందుకంటే రైతులందరూ కూడా చాలా కష్టపడి పండించింటారు. రైతులకు గిట్టుబాటు ధర లేదంటే వాళ్ళు అసలు ఇంట్లోన ఎంత బాధపడుతుంటారు అనేది అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వము మన చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకుంటున్నారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చెప్పినాడు రైతుల గురించి గత ప్రభుత్వం పట్టించుకోలేదు, కానీ నేను పట్టించుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ తీసుకొచ్చి మనకందరికీ ఇస్తున్నాడంటే ఆయన ఆడిన మాట తప్పడు అనేది ఒక్కసారి మీరు తెలియజేసుకోండి అని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో గుడ్డిగా గత ప్రభుత్వం నాకు అంటే పవర్ అనుభవించాలని చెప్పి వచ్చినాడే కానీ రైతులను కానీ పేదవారిని గురించి కానీ వేరే విధంగా ఎక్కడ కానీ ఆయన మాట్లాడలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ప్రజల సంక్షేమం కోసం నేను పనిచేస్తున్నానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజల సంక్షేమం కోసమే ఈరోజు కూడా ఆయన ముందుండి మనకందరికి చేస్తున్నాడు. అటువంటి ప్రభుత్వము ఇంకా కూడా రేపు మనకు కావాల్సినటువంటి అవసరాలన్నింటిని కూడా ఆయన ఇస్తా అని చెప్పడం చెప్పినాడు కాబట్టి అదేవిధంగా ఆయన చేస్తాడు. ఎందుకంటే ఈరోజు బయట ఆరు వేల ఐదు వందలు ఉన్నాయి ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలకే తీసుకుంటుందంటే మొట్టమొదటి ఉదాహరణ ఇది ఒక్కటి చాలు మీకు అందరికి కూడా. ఈ ఉదాహరణ ఉందంటే అంటే రేపు మాకు ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటుంది అని రైతులు వాళ్ళు అంటే ఆశపడి ఖచ్చితంగా మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఆదుకుంటుందనే ఆశ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుందని చెప్పి మాత్రం నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వీళ్ళందరూ కూడా మార్కెట్ వాళ్ళుగా అయితేనేమి, అదేవిధంగా తులసిరెడ్డి ముందుండి మనకి ఏమేమి కావాలో అవన్నిటి కూడా మీరు చెప్తే నేను రేపు జనరల్ బాడీ మీటింగ్.
ఈరోజు మార్కెట్ వాళ్ళు కందులని అంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ పండుతున్నందుకు మా డైరెక్టర్ తులసిరెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా మార్కెట్ వాళ్ళు అయితేనేమి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ వాళ్ళంటే మొదటి ఈడ పెట్టాలని చెప్పినందుకు కూడా నేను వాళ్ళకి మళ్ళీ ఒకసారి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే డోన్ అనేది ఒక వెనుకబడినటువంటి ప్రా ప్రాంతము. అటువంటి ప్రాంతాన్ని వాళ్ళు ముందుకు తీసుకువచ్చి వాళ్ళు ఇక్కడే పెట్టాలనే ఉద్దేశంతోనే చేస్తే రైతులకి ఇది ఉత్సాహకరంగా ఉంటుందని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే రేపు మనం ఏం పండించినా కూడా అంటే ఈ గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా ముందుకొచ్చి మనల్ని ఆదుకుంటుంది కదా అనే ధైర్యం ఈ రోజు వాళ్ళు రైతుల్లో నింపినందుకు నేను మళ్ళీ ఒకసారి కూడా ఈ ప్రభుత్వానికి అందరికి కూడా.
సోదరులందరికీ నమస్కారం. నా పేరు Harnath Reddy, A P Markfed district manager Nandyal. ఈరోజు డోన్ నియోజకవర్గంలో కంది సాగు చేసిన రైతులందరికీ వాళ్ళు పండించిన పంటను ప్రభుత్వానికి మద్దతు ధరకు అమ్ముకునే రూపాయలతో ఒకరోజు గరిష్టంగా నలభై క్వింటాల వరకు మార్కెట్కి ఇచ్చుకోవచ్చు. ఇంకా ఎక్కువ అధిక దిగుబడి ఉన్న రైతు మరుసటి రోజు ఇంకా అవకాశం ఇస్తున్నాము. ఎకరేజ్ ఇన్ని ఎకరాలకి కొంటామనేది లేదు. రైతు పండించిన తో మొత్తం విస్తీర్ణాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసేదానికి ఈరోజు కొనుగోలు కేంద్రం ప్రారంభించబడింది. అలాగే ఈ రోజు నుంచి మన డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మండలాల్లో ప్రతి రైతు సేవా కేంద్రంలో కొనుగోలు కేంద్రం అనేది ప్రారంభించబడినాయి. మీరు రైతు పండించిన రైతు రైతు సేవా కేంద్రంకి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీ పంట ఏ రోజు కొనుగోలు జరుగుతుందన్నది మీకు మెసేజ్ రూపంలో వెంటనే వస్తుంది. కొనుగోలు తర్వాత అంతా కూడా సీఎం యాప్ ద్వారా జరుగుతుంది. మీ మీ దగ్గర కొనుగోలు మార్కెట్ ద్వారా తీసుకునేసేసి ప్రభుత్వము చేయడం జరుగుతుంది.
సార్, మద్దతు ధర ఏడు వేల ఏడు వందల రూపాయలు అంటున్నారు సార్. ఎలాంటి కంది సార్ వాళ్ళు? అంటే కంది ఎలా ఉన్నా తీసుకోవాలరా అది?
కందిలో మనకు ఎఫ్ఏక్యూ పారామీటర్స్ ఉంటాయి. నాణ్యత ఖచ్చితంగా మనము మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది తిరిగి మళ్ళీ నాఫెడ్కి మనము ఇస్తున్నామంటే సెంట్రల్ గవర్నమెంట్ నాఫెడ్ తరఫున మార్కెట్ వాళ్ళు ఇస్తున్న ఇది ప్రోగ్రామ్ ఇది. సో ఇందులో తేమ శాతం పన్నెండుకు మించి ఉండకూడదు. పన్నెండుకు మించి కనుక ఉంటే కనుక రైతు పండించిన పంటని వాళ్ళు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ గమనించి వాళ్ళు పంట అమ్ముతున్నప్పుడే వాళ్ళ తేమ శాతం పన్నెండు లోపు ఉండేలాగా చూసుకొని చూసుకునేలాగా చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు హరినాథ్ రెడ్డి, జిల్లా మేనేజర్, ఏపీ మార్కెట్.